ఆహారం లేదని ఇక్కడికి రాలేదు. కేవలం ఒకటే, తల్లిగారు కూడా అందరికీ కూడా సుపరిచితురాలే. మరి ఆ ప్రేమను బట్టి, అలాగే మరి ఇంత మీరు ప్రయాసపడి వచ్చిన దానికి చక్కటి వర్తమానం అందించడానికి దైవ సేవకులు మరి మక్బూల్ గారు గారు మరి ఆహ్వానించడం జరిగినది. కార్యక్రమాన్ని కూడా మట్టి కార్యక్రమానికి రావాలి, కానీ దూర ప్రాంతంలో ఉండి ఆ రోజు రాలేకపోయారు, చాలా బాధపడ్డారు. మరి ప్రత్యేకించి ఈరోజు మరి వారు రావడం అనేది చాలా ఆనందమైనటువంటి విషయం. మరి దైవ సేవకుల వాక్యం అంటే చాలా మందికి ఇక్కడ చాలా ఇష్టం, సేవకులు ఉన్నటువంటి వారికి కూడా చాలా ఇష్టం. నాతో చెప్పారు చాలా మంది సేవకులు కూడా, అలాగే ఇక్కడ కూర్చున్న వారికి కూడా, అయ్యగారు ఏదో మాట్లాడితే మన జీవితాల్లో గొప్ప వెలుగు ఉంటుందని సంఘ బిడ్డల్లో కూడా చాలా మంది నాతో చెప్పారు. అందుకని మరి ముఖ్యంగా అయ్యగారిని ఇక్కడ తీసుకురావడం జరిగినది. చిన్న చరణం పాడిన తర్వాత మరి దైవ సేవకులకి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. జాలి లేనిది ఈ మాయలోకము, కలత చెందేను నా దీన హృదయము. జాలి లేనిది ఈ మాయలోకము, కలత చెందేను నా దీన హృదయము. నన్ను కాపాడుటకు నాదరి నిలిచితివా, హస్తము చాపితివా, నన్ను బలపరిచితివా. నన్ను కాపాడుటకు నాదరి నిలిచితివా, హస్తము చాపితివా, నన్ను బలపరిచితివా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. ప్రేమించేవారు ఎందరు ఉన్నను అంతము వరకు నాతో ఉండరు. నన్ను ప్రేమించేవారు ఎందరు ఉన్నను అంతము వరకు నాతో ఉండరు. నాలో ఉన్నవాడా, నాతో ఉన్నవాడా, నా ప్రాణము నీవే యేసయ్యా.